Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో రాజ్యాంగబద్ధ సంస్థలు అనే టాపిక్ని నేర్చుకుంటున్నాం. ప్రీవియస్ వీడియోలో మనం కేంద్ర ఆర్థిక సంఘం, అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘం and UPSC Union Public Service Commission వంటి అంశాలను నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం జాతీయ ఎస్సీ కమిషన్, అదేవిధంగా జాతీయ ఎస్టీ కమిషన్ గురించి ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకుందాం. ఇందులో ఏవైనా పాయింట్స్ మిస్ అయితే మీరు దయచేసి అప్డేట్ చేసుకోండి, ఓకేనా? నేను ముఖ్యమైన అంశాలను ఇందులో డిస్కస్ చేస్తాను. సో మనకి భారత రాజ్యాంగంలో ఈ జాతీయ ఎస్సీ కమిషన్ గురించి National Commission for Schedule Caste వచ్చేసి ఆర్టికల్ 338, ఆర్టికల్ 338లో మనకి జాతీయ ఎస్సీ కమిషన్ గురించి ఉంటుంది. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ, కాన్స్టిట్యూషనల్ బాడీ. అయితే ప్రారంభంలో 1950లో మనకి ఈ జాతీయ ఎస్సీ కమిషన్ స్థానంలో అసలు ఏమున్నాయంటే Special Office for SCs and STs, Special Officer for Schedule Caste and Schedule Tribes అనే పేరుతో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి సలహాలు ఇచ్చేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. అయితే మనకు ఈ జాతీయ ఎస్సీ కమిషన్ ఏర్పడకే ఉంటే ముందు ప్రారంభంలో ఇది ఏ పేరుతో ఉండేయండి? Special Officer for SCs and STs పేరుతో ఉండేది, ఓకేనా అండి? సో మనకి జాతీయ ఎస్సీ కమిషన్ అదేవిధంగా జాతీయ ఎస్టీ కమిషన్లు వేరువేరుగా ఏర్పడే కంటే ముందు ఇవి కంబైన్డ్గా ఒకే పేరుతో ఉండేవి. అదే జాతీయ షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల commission, National Commission for Schedule Caste and Schedule Tribes అనే పేరుతో ఉండే. అయితే 1978లో మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జనతా ప్రభుత్వం, మొదటి కాంగ్రెసేతర ప్రభుత్వం, జనతా ప్రభుత్వం ఒక ఉత్తర్వు, ఒక జీవో ద్వారా ఈ జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసింది. ఒక ఉత్తర్వు ద్వారా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసింది. దీనికి మొదటి చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే Bhola Paswan Shastri. Very very important అండి, బోలా పాశ్వాన్ శాస్త్రి గారు. ఈ కమిషన్ ను మనకు రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు 1987వ సంవత్సరంలో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో National Commission for Schedule Caste and Schedule Tribe గా మార్చారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. National Commission for Scheduled Caste and Scheduled Tribes, NCSCST, National Commission for Scheduled Caste and Scheduled Tribes గా ఎవరి కాలంలో మార్చారు? రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1987లో దీన్ని మార్చడం జరిగింది. దీనికోసం ఒక రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. అదేంటంటే 65వ రాజ్యాంగ సవరణ చట్టం 1990. ఏంటండి? 65వ రాజ్యాంగ సవరణ చట్టం 1990 ద్వారా సో ఏదైతే National Commission for Schedule Caste and Schedule Tribes ఉన్నాయో దానికి రాజ్యాంగ హోదా కల్పించారు. సో ప్రారంభంలో దానికి రాజ్యాంగ హోదా లేదు. దానికి 65వ రాజ్యాంగ సవరణ ద్వారా 1995వ సంవత్సరంలో రాజ్యాంగ హోదా కల్పించారు. సో దీన్ని 1987లో ఏర్పాటు చేసిన వారు రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వంలో National Commission for Schedule Caste and Schedule Tribe ను ఏర్పాటు చేస్తే 65వ రాజ్యాంగ సవరణ ద్వారా దీనికి రాజ్యాంగ హోదా కల్పించడం జరిగింది. సో మనకి 1992 రాజ్యాంగ హోదా కల్పించిన తర్వాత 1992 మార్చి 12 నుంచి ఈ జాతీయ SC ST commission, National Commission for Schedule Caste and Schedule Tribes అమల్లోకి వచ్చింది. సో ఇలా అమల్లోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి చైర్మన్ కంబైన్డ్ గా ఉన్నప్పుడు ఎవరంటే రామ్ ధన్ గారు. ఎవరండి? రామ్ ధన్ గారు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత చైర్మన్ గా పనిచేసిన వారు ఒకటి హనుమంతప్ప గారు, నెక్స్ట్ దిలీప్ సింగ్ బురియా గారు, నెక్స్ట్ విజయ్ శంకర్ శాస్త్రి గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఎవరు? రామ్ధన్ గారు, నెక్స్ట్ హనుమంతప్ప గారు, నెక్స్ట్ దిలీప్ సింగ్ బురియా గారు, నెక్స్ట్ విజయ్ శంకర్ శాస్త్రి గారు. మీకు గుర్తున్నట్టయితే పెసా చట్టం, పెసా యాక్ట్ కు రికమెండ్ చేసింది ఏ కమిటీ సూచనతో మీకు పెసా యాక్ట్ వచ్చిందండి? దిలీప్ సింగ్ బురియా గారి కమిషన్ రికమెండేషన్స్ తో మనకు పెసా యాక్ట్ అమల్లోకి వచ్చింది. So National Commission for SCs and STs ఉమ్మడిగా ఉన్నప్పుడు మొట్టమొదటి చైర్మన్ ఎవరండి? రామ్ ధన్ గారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. మనకు ఈ కంబైన్డ్ గా ఉన్నటువంటి National Commission for Schedule Caste and Schedule Tribes ని వేరు చేయడం జరిగింది. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా వేరు చేశారంటే దీన్ని 89వ రాజ్యాంగ సవరణ చట్టం. ఏంటండి? 89వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2003లో జాతీయ SC ST commission, National Commission for SCs and STs ని రెండుగా విభజించారు. అది వాటిని ఆర్టికల్ 338లో జాతీయ ఎస్సీ కమిషన్ గా, అదేవిధంగా ఆర్టికల్ 338Aలో జాతీయ ఎస్టీ కమిషన్ గా మార్చడం జరిగింది. ఇవి రెండు కూడా మనకు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చాయి? 2004 సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అండి? 89వ రాజ్యాంగ సవరణ చట్టం 2003లో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ను రెండుగా విడిపోయింది. అది ఆర్టికల్ 338 వచ్చేసి జాతీయ ఎస్సీ కమిషన్, ఆర్టికల్ 338A వచ్చేసి జాతీయ ఎస్టీ కమిషన్. ఇవి ఎప్పటి నుండి అమల్లోకి వచ్చాయి? 2003లో జరిగింది కదా విభజన, 2004లో అమల్లోకి వచ్చింది. ఏ రాజ్యాంగ సవరణ అండి? 89వ రాజ్యాంగ సవరణ. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే జాతీయ ఎస్సీ కమిషన్ గురించి చూద్దాం. So National Commission for SCs దీని గురించి ఎందులో ఉందని ఇంతకుముందు చెప్పాను. ఆర్టికల్ 338లో ఉంది. నేషనల్ కమిషన్ ఫర్ ఎస్సీస్, జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్. సో దీంట్లో sub clause 1, article 338 sub clause 1 ఏం తెలియజేస్తుందంటే ఈ షెడ్యూల్డ్ కులాల కోసం మనం జాతీయ ఎస్సీ కమిషన్ ని ఏర్పాటు చేయాలి. షెడ్యూల్డ్ కులాల కోసం జాతీయ ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఆర్టికల్ 338 సబ్ క్లాస్ 2లో ఏముంటుందంటే ఇందులో ఎంతమంది సభ్యులు ఉంటారు అనేది ఉంటుంది. ఒక చైర్మన్, ఒక ఉపాధ్యక్షుడు, నెక్స్ట్ ముగ్గురు సభ్యులు ఉంటారు. ఎంతమంది అండి? ఒక చైర్మన్, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు, అంటే మొత్తంగా ఐదుగురు ఉంటారు. వీరి పదవీ కాలం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. 3 సంవత్సరాలు. ఎంత అండి వీరి పదవీ కాలం? 3 సంవత్సరాలు. మీరు మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ గ్రూప్ 3 ఎగ్జామ్ కానీ తీసుకుంటే మనకు అందులో గ్రూప్ 2లో సెకండ్ పేపర్ లో హిస్టరీ, పాలిటీ, సొసైటీ ఉంటుంది. మీకు పాలిటీ సొసైటీలో భాగంగా ఇవి చాలా క్వశ్చన్లు వచ్చాయండి. National Commission for SCs, National Commission for STs, జాతీయ మహిళా కమిషన్ అండ్ వెనుకబడిన తరగతుల కమిషన్, ఇవి మనకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. మీరు ఒకవేళ చూడకుంటే పేపర్ను చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా అండి? ఎంతమంది సభ్యులు ఉంటారండి? ఒక చైర్మన్, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు ఉంటారు. మొత్తంగా ఐదుగురు. వీరి పదవీ కాలం 3 సంవత్సరాలు. ఇది ఏ ఆర్టికల్లో ఉంది? ఆర్టికల్ 338 సబ్ క్లాస్ 2లో ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వీళ్ళ టెన్యూర్ ఎంత అండి? 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు. జాతీయ ఎస్సీ కమిషన్ గురించి తెలియజేసే ఆర్టికల్ 338. ఓకేనండి. ఆర్టికల్ 338 సబ్ క్లాస్ 3 ప్రకారం షెడ్యూల్డ్ కులాల కమిషన్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సభ్యులను ఎవరు నియమిస్తారంటే భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎవరండి? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. సో ఏంటంటే ఈ సభ్యుల్లో డెఫినెట్ గా ఖచ్చితంగా ఒక మహిళా సభ్యురాలు ఉండాలి. ఎంతమంది ఉండాలండి? ఒక మహిళా సభ్యురాలు ఖచ్చితంగా ఉండాలి మినిమం. నెక్స్ట్ విధి నిర్వహణలో వాళ్ళ బాధ్యతలు నిర్వహించేటప్పుడు ఈ జాతీయ ఎస్సీ కమిషన్ కి సివిల్ కోర్టు ఉంటుంది కదండి, సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి ఈ జాతీయ ఎస్సీ కమిషన్ కి. కానీ ఒక్కటి ఏంటంటే శిక్షలు మాత్రం విధించలేదు. సివిల్ కోర్టు అధికారాలు ఉంటాయి, ఎవరినైనా విచారించవచ్చు, ఆధారాలు తెప్పించుకోవచ్చు, కానీ శిక్షలు వేసే అధికారం మాత్రం ఎస్సీ కమిషన్ కు ఉండదు. అందుకే దీన్ని అర్ధన్యాయ వ్యవస్థ అంటారు. Quasi judicial, very very important అండి. క్వాసీ జ్యుడిషియల్ అర్ధన్యాయ వ్యవస్థలా పనిచేస్తుంది ఈ జాతీయ ఎస్సీ కమిషన్. మీరు నివేదికను ఎవరికి సమర్పిస్తారు? ఈ జాతీయ ఎస్సీ కమిషన్ నివేదికను భారత రాష్ట్రపతికి సమర్పిస్తుంది. ఎవరికి ఇస్తుందండి? భారత రాష్ట్రపతికి తమ నివేదికను ఇస్తుంది. దీనికి విధి నిర్వహణలో ఎలాంటి అధికారాలు ఉంటాయి? సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. దీనికి శిక్షలు విధించేటువంటి ఏమంటారు, శిక్షలు విధించే అధికారం ఉందా ఈ నేషనల్ కమిషన్ ఫర్ ఎస్సీస్ కి? లేదు, శిక్షలు మాత్రం విధించలేదు. అందుకే ఇది అర్ధన్యాయ వ్యవస్థగా పనిచేస్తుంది, క్వాజీ జ్యుడిషియల్ గా పనిచేస్తుంది. వీరు నివేదికను ఎవరికి సమర్పిస్తారు? భారత రాష్ట్రపతికి సమర్పిస్తారు. ఇవన్నీ పాయింట్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 2004లో జాతీయ ఎస్సీ కమిషన్ ఏర్పడింది కదా, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ నుండి సపరేట్ గా, అలా సపరేట్ గా ఏర్పడిన తర్వాత మొదటి జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరంటే సూరజ్ ఖాన్. ఎవరండి? సూరజ్ ఖాన్. నెక్స్ట్ ప్రస్తుతం ఎవరున్నారు? ప్రస్తుతం జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ గా కిషోర్ మక్వానా గారు ఉన్నారు. ఎవరండి? Kishore Makwana. Very very important. Kishore Makwana కంటే ముందు పనిచేసినటువంటి వ్యక్తి విజయ్ సాంప్లా, అంతకంటే ముందు కతేరియా, అండ్ అంతకంటే ముందు PL Punia. Very very important అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. 2004లో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ నుండి జాతీయ ఎస్సీ కమిషన్ ఏర్పడిన తర్వాత మొదటి చైర్మన్ ఎవరంటే సూరజ్ ఖాన్. సూరజ్ ఖాన్. ప్రస్తుత చైర్మన్ ఎవరు? ప్రస్తుత చైర్మన్ కిషోర్ మక్వానా గారు. కిషోర్ మక్వానా గారు. కిషోర్ మక్వానా గారి కంటే ముందు పనిచేసింది ఎవరంటే విజయ్ సాంప్లా గారు. విజయ్ సాంప్లా. అంతకంటే ముందు ఆర్ఎస్ కతేరియా గారు. ఆర్ఎస్ కతేరియా. అంతకంటే ముందు పిఎల్ పునియా గారు. ఈ టాప్ 4 గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి ఇప్పుడు జాతీయ ఎస్సీ కమిషన్ గురించి చూసాం కదా, ఇప్పుడు జాతీయ ఎస్టీ కమిషన్ గురించి చూద్దాం. National commission for STs. So దీనికి సంబంధించిన ఆర్టికల్ 338 సబ్ క్లాస్ ఏలో జాతీయ ఎస్టీ కమిషన్ గురించి ఉంటుంది.
అదేవిధంగా same article 338A sub clause 1 ప్రకారం షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కోసం జాతీయ ఎస్టీ కమిషన్ ను ఏర్పాటు చేయాలి. అండ్ ఆర్టికల్ 338A sub clause 2లో ఏముంటుందంటే దీని నిర్మాణం ఉంటుంది. ఇందులో ఎంతమంది సభ్యులు ఉంటారో ఉంటుంది. ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, అదేవిధంగా ముగ్గురు సభ్యులు ఉంటారు. చైర్మన్ కానీ మనం అధ్యక్షుడైనా చైర్మన్ అయినా ఒకటే, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు ఉంటారు. టోటల్ గా ఐదుగురు ఉంటారు. వీరి పదవీ కాలం ఎంతండి? 3 సంవత్సరాలు. సేమ్ ఎస్సీ కమిషన్ కి ఎస్టీ కమిషన్ కి సభ్యులు కానీ పదవీ కాలం కానీ సేమ్ ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు. మీరు అది గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్ గా మీకు ఇది గుర్తు వచ్చేస్తుంది. కేవలం మారేది ఒకటే, అది ఆర్టికల్ 338 అయితే ఇది ఆర్టికల్ 338A, అది ఆర్టికల్ 338 సబ్ క్లాస్ 1 అయితే ఇది article 338A sub clause 1. Very very important అండి. టెన్యూర్ ఎంత అండి? 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు సభ్యులు, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ముగ్గురు సభ్యులు ఉంటారు. దీని గురించి తెలియజేసే article 338A sub clause 2. Very very important అండి. మనకు జాతీయ ఎస్సీ కమిషన్ కానీ జాతీయ ఎస్టీ కమిషన్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. వీటి నుంచి క్వశ్చన్ లేకుండా మనకి క్వశ్చన్ ఉండదు కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఎస్పెషల్గా రాజ్యాంగ సవరణ కూడా గుర్తుపెట్టుకోండి. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి జాతీయ ఎస్సీ కమిషన్ జాతీయ ఎస్టీ కమిషన్ గా విడిపోయిందో అది గుర్తుపెట్టుకోండి. మనకి ఆర్టికల్ 338A sub clause 3లో ఏముంటుందంటే ఈ అధ్యక్షుడు కానీ ఉపాధ్యక్షుడు కానీ సభ్యులను కానీ నియమించేది ఎవరంటే భారత రాష్ట్రపతి గారు. డెఫినెట్ గా ఎస్సీ కమిషన్ లో కూడా ఒక మహిళా సభ్యురాలు ఉండాలి కదా, ఇందులో కూడా ఒక మహిళా సభ్యురాలు ఖచ్చితంగా ఉండాలి. విధి నిర్వహణలో దానికి కూడా సివిల్ అధికారాలు ఉంటాయి, సేమ్ ఎస్టీ కమిషన్ కూడా సివిల్ అధికారాలు ఉంటాయి. కానీ శిక్షలు విధించలేదు, శిక్షలు మాత్రం వేయలేదు. అందుకే ఇది ఎలా పనిచేస్తుంది? అర్ధ న్యాయ వ్యవస్థలా పనిచేస్తుంది, quasi judicial, quasi judicial. So ఇది కూడా నివేదికను ఎవరికి ఇస్తుంది? భారత రాష్ట్రపతికి ఇస్తుంది. ఏంటండి? భారత రాష్ట్రపతికి ఇస్తుంది. అంటే మీరు ఒక్క ఎస్సీ కమిషన్ నేర్చుకుంటే, జాతీయ ఎస్సీ కమిషన్ గురించి మీరు నేర్చుకుంటే ఆల్మోస్ట్ జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్ సిమిలర్ గా ఉంటాయి. మొత్తం మ్యాటర్ అంతా జస్ట్ ఆర్టికల్స్ చేంజ్ అవుతాయి అంతే. సో రెండు కూడా సేమ్ ఉంటాయి, డిఫరెంట్ ఏం ఉండదు. పదవీ కాలం కానీ, సభ్యులు కానీ, నివేదిక ఎవరికి సమర్పిస్తారని కానీ, ఒక మహిళా సభ్యురాలు ఉండాలని కానీ, అధికారాలు సివిల్ కోర్టు కూడా అధికారాలు ఉంటాయని కానీ, ఇవన్నీ కూడా మనకు అన్ని సేమ్ ఉంటాయి జాతీయ ఎస్సీ కమిషన్ లో, జాతీయ ఎస్టీ కమిషన్ లో. ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే ఆర్టికల్ ఒకటి చేంజ్ అవుతుంది. కాబట్టి మీరు ఒక్కటి చదివితే మీకు రెండు కూడా గుర్తుండిపోతాయి. సో మీరు నీట్గా నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇందులో కూడా నేను కొన్ని పాయింట్స్ ఏమైనా మిస్ అవుతుంటే మీరు ఏదైనా బయట పబ్లికేషన్స్ నుండి, వేరే బుక్ నుండి మీరు అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. నేను ఇందులో ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే కవర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ 2004లో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి విడిపోయాయి అని చెప్పాను కదా. అయితే అప్పుడు ఏర్పడిన తర్వాత జాతీయ ఎస్టీ కమిషన్, షెడ్యూల్ తెగల కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత ఫస్ట్ చైర్మన్ ఎవరు అంటే కున్వర్ సింగ్ గారు. ఎవరండి? కున్వర్ సింగ్ గారు. ప్రస్తుతం జాతీయ షెడ్యూల్డ్ కులాల జాతీయ షెడ్యూల్డ్ తెగల చైర్మన్ ఎవరంటే అంతర్ సింగ్ ఆర్య. ఎవరండి? Antar Singh Arya. National Commission for Scheduled Tribes యొక్క ప్రస్తుత చైర్మన్ అంతర్ సింగ్ ఆర్య. అంతకంటే ముందు ఎవరున్నారండి? హర్ష చౌహాన్ గారు ఉన్నారు. ఎవరున్నారండి? హర్ష చౌహాన్ గారు ఉన్నారు. అంతకంటే ముందు నందకుమార్ సాయి గారు ఉన్నారు. హర్ష చౌహాన్ కంటే ముందు నందకుమార్ సాయి గారు ఉన్నారు. అంతకంటే ముందు ఎవరున్నారు? రామేశ్వర్ ఓరాన్ గారు ఉన్నారు. రామేశ్వర్ ఓరాన్ గారు ఉన్నారు. మనకి 2004లో ఎస్సీ ఎస్టీ కమిషన్ వేరైన తర్వాత మొట్టమొదటి జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఎవరంటే కున్వర్ సింగ్ గారు. ప్రస్తుతం అంతర్ సింగ్ ఆర్యా గారు. అంతకంటే ముందు హర్ష చౌహాన్ గారు, అంతకంటే ముందు నందకుమార్ సాయి గారు, అంతకంటే ముందు రామేశ్వర్ ఒరాన్ గారు. మీకు టాప్ 4 గుర్తుండాలండి డెఫినెట్ గా, ఓకేనా? మీరు ఈ టాప్ 4 గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనకి వరుస క్రమాన్ని కూడా అడగవచ్చు, ఓకేనా? కాలక్రమేణా అమర్చండి అని చైర్మన్ల పేర్లు కూడా ఇవ్వచ్చు. ఒకవేళ క్వశ్చన్ పేపర్ కొంచెం టఫ్ చేయాలనుకుంటే, కొంచెం ట్రికీ చేయాలనుకుంటే మనకి ఈ చైర్మన్ల వరుస క్రమం కూడా ఇవ్వవచ్చు. మీరు ప్రస్తుతం ఏ చైర్మన్ ఉన్నారో గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కమిషన్ ఏర్పడినప్పుడు ఫస్ట్ చైర్మన్ ఎవరు ఉన్నారో గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రీవియస్ ఒక నలుగురు చైర్మన్ గుర్తుపెట్టుకోండి. ఇవి జాతీయ ఎస్సీ కమిషన్, అదేవిధంగా జాతీయ ఎస్టీ కమిషన్ కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు. సో మిగతా రాజ్యాంగబద్ధ సంస్థలు, అదేవిధంగా చట్టబద్ధ సంస్థల గురించి మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.